ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గోచార రీత్యా దేవగురు బృహస్పతి గురుగ్రహం మిథున రాశిలోకి సంచారం జరగడం వల్ల ఫలితాలు ఏంటో చూద్దాం. ఈ వీడియో పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగో తారీఖున దేవగురు బృహస్పతి గురుగ్రహం వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి సంచారం జరుగుతుంది. ఈ మిథున రాశిలోకి వచ్చిన వెంటనే పుష్కరాలు ప్రారంభమవుతాయి. దాన్ని సరస్వతి పుష్కరాలను పిలుస్తారు. ఇప్పుడు మిథున రాశిలోకి ఈ దేవగురు బృహస్పతి జర రావడం వల్ల అసలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందంటే, ముఖ్యంగా ఇప్పుడు మిథున రాశి అంటే ఇది కాలపురుష చక్రంలో మూడో రాశి అన్నమాట. అంటే మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి మూడో రాశి అన్నమాట ఇది. ఈ మూడో రాశిలోకి దేవగురు బృహస్పతి, ఇక్కడ నక్షత్రాలు ఏమి ఉంటాయంటే మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. ఈ ఈ రాశిలో ఈ నక్షత్రాల ఉన్న అందరికీ కూడా ఇప్పుడు చాలా మంచి యోగాలు రాబోతున్నాయి. ముఖ్యంగా ఈ మిథున రాశికి అధిపతి గురించి ఒకసారి తెలుసుకుందాం. ఈ రాశ్యాధిపతి, మిథునానికి రాశ్యాధిపతి బుధగ్రహం. బుధుడు అంటేనే చాలా తెలివైన వాడు, తెలివి చాలా మంచి గ్రహం, శుభగ్రహం అన్నమాట. అంటే ఒక బుద్ధి కారకుడు అన్నమాట. ఒక తెలివితేటలు కలగాలన్నా, ఒక జాబ్ పరంగా ఒక కమ్యూనికేషన్ స్కిల్స్ కలగాలన్నా, ఏం కలగాలన్నా కూడా ఒక తెలివితేటలు, మళ్ళీ అదేవిధంగా IT professional రావాలన్నా, కొత్త సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్లో మంచి రాణించాలన్నా కూడా ఈ యొక్క బుధుడి యొక్క అనుగ్రహం ఉండాలి. అలాంటి ఈ బుధుని రాశిలోకి, మిథున రాశిలోనికి దేవగురు మే పద్నాలుగో తారీఖున సంచరిస్తున్నారు. ఇక్కడ నుంచి ఈయన మే పద్నాలుగు నుంచి కూడా అక్టోబర్ పద్దెనిమిది వరకు కూడా, అక్టోబర్ మళ్ళీ పద్దెనిమిది తర్వాత అక్టోబర్ పద్దెనిమిదిన కర్కాటక రాశిలోకి దేవగురు దేవగురు వెళ్తున్నారు. అదేవిధంగా అక్కడ కర్కాటక రాశిలో అంటే అతిచారం వల్ల అక్కడికి వెళ్తున్నారు. అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు కూడా కర్కాటక రాశి తన ఉచ్చ రాశిలోనే అక్కడ సంచరిస్తారు. మళ్ళీ తిరిగి మిథున రాశిలోకి డిసెంబర్ ఐదు నుంచి మళ్ళీ మిథున రాశిలోకి దేవగురు బృహస్పతి వచ్చేస్తారు. ఇప్పుడు అసలు గోచార రీత్యా మన ఫలితాలు చూసినప్పుడు నాలుగు గ్రహాలు మెయిన్, అవి గురుగ్రహం, శని, రాహు, కేతువు. ఎందుకంటే ఇవి ఎక్కువ కాలం అంటే సంవత్సరం సంవత్సరంన్నర ఉంటాయన్నమాట ఈ యొక్క ఈ గురుడు, శని, రాహు, కేతువులు. ఇప్పుడు చాలామందికి శని ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ సంచారం జరుగుతున్న వాళ్ళు ఈ యొక్క దేవగురు బృహస్పతి బలంగా ఉన్నట్లయితే కొంచెం ఫలితం అనేది శని యొక్క బలం అనేది కొంచెం తగ్గుతుంది. అంటే ఇప్పుడు ఎప్పుడు కూడా ఈ యొక్క శని యొక్క ఫలితాలు చూసుకున్నప్పుడు దేవగురు బృహస్పతి ఫలితం, దేవగురు బృహస్పతి ఎక్కడ ఉన్నాడో కూడా చూసుకోవాలి. దాన్ని బట్టి గురుడు యొక్క బలం ప్రతి ఒక్కరికి కావాలి. ఎందుకంటే ఈయన జ్ఞానకారకుడు. ఏ ఎవరికైనా సరే గురుపదేశం కావాలన్నా ఒక మంచి అంటే పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ కూడా పేదవారైనా సరే ఎక్కువ పాజిటివ్ ఎనర్జీతో వాళ్ళు ఎప్పుడు కూడా జ్ఞానాన్ని సముపార్జిస్తారన్నమాట. ఎప్పుడైనా సరే జ్ఞానానికి కారకుడు, అదేవిధంగా ధనకారకుడు కూడా దేవగురు బృహస్పతి. ముఖ్యంగా గోచారరీత్యా మనం చూసుకున్నప్పుడు దేవగురు బృహస్పతి కొన్ని రాశుల వారికి శుభ ఫలితాన్ని ఇస్తారు. ముఖ్యంగా ఎవరు ఎవరి రాశిని చూసుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు మిథున రాశిలో దేవగురు గురుడు సంచరిస్తున్నాడు కాబట్టి దేవగురు గోచార రీత్యా రెండో స్థానం రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు ఈ స్థానాల్లో గురుడు శుభ ఫలితాలను ఇస్తాడు. అంటే ప్రస్తుతం మిథున రాశిలో సంచారం చేయడం వల్ల వృషభ రాశి వారికి, అంటే వృషభ రాశి నుంచి రెండో రాశి ద్వితీయ స్థానంలోనే కుటుంబ స్థానంలోనే ఈ దేవగురు బృహస్పతి గురుడు సంచారం చేయడం వల్ల మంచి వృషభ రాశి వారికి మంచి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. అదేవిధంగా సింహరాశి వారికి, ఎందుకంటే సింహరాశి వారికి లాభస్థానంలో మిథున రాశిలో సంచారం జరగడం. అదేవిధంగా తులారాశి వారికి భాగ్యస్థానం అంటే భాగ్యం అంటే తొమ్మిదో స్థానం, ఈ తొమ్మిదో స్థానంలో గురుడు యొక్క సంచారం. ధనుస్సు రాశి వారికి సప్తమ దృష్టితో అంటే ఏడవ రాశిలో ఆ యొక్క గురుడి సంచారం. అదేవిధంగా కుంభరాశి వారికి ఐదవ రాశిలో పంచమ భావం కూడా పంచమ స్థానంలో ఉండడం వల్ల కుంభరాశి వారికి, ముఖ్యంగా వృషభ రాశి వారు, సింహరాశి వారు, తులారాశి, ధనస్సు రాశి, కుంభరాశి ఈ ఐదు రాశులు కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఈ సంవత్సరం మరి చూస్తారు. ముఖ్యంగా ఏంటంటే ఎవరికైనా సరే విద్య కానీ, ఉద్యోగం కానీ, వృత్తి కానీ, వ్యాపారం కానీ అదృష్టం కలిసి రావాలన్నా, కార్యసిద్ధి ఏదైనా పని అనుకుంటే జరగాలన్నా, ముఖ్యంగా వివాహం కాని వారికి, అదే సంతానం కలగాలనుకున్న వారికి ఈ ఐదు రాశులకి కంపల్సరీ ఈ సంవత్సరం కంపల్సరీ వివాహ యోగం ఉంటుంది, సంతాన యోగం కలుగుతుంది. జాబ్ కావ జాబు కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఈ ఐదు రాశుల వారికి కంపల్సరీ వృషభ రాశికి, తులారాశికి, సింహరాశికి, ధనుసు రాశికి, కుంభరాశికి కంపల్సరీ మంచి ఫలితాలు అనేవి ఈ సంవత్సరం చూస్తాం. అదేవిధంగా మిథున రాశిలోనే ఉండడం వల్ల అక్కడ మృగశిర మూడు నాలుగు పాదాల వారికి, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల వారు కూడా మంచి ఫలితాలు చూస్తారు. ఎందుకంటే మిథున రాశిలో గురి యొక్క గురుడు యొక్క ప్రభావం ఉంది. అదేవిధంగా ఇక్కడ మనం జ జన్మ జాతకం అంటే date of birth, time of birth కూడా మనం చూసుకున్నప్పుడు కొన్ని లగ్నాల వారికి, ఎందుకంటే ఇక్కడ గురుడు మిథున రాశిలో ఉండడం వల్ల కేంద్ర స్థానాలు, కోణ స్థానాలు అంటే ఇక్కడ కేంద్ర స్థానాలు విష్ణు స్థానాలు అంటాం. అంటే ఇప్పుడు మనకి మిథున లగ్నం అంటే అది కేంద్రంగా తీసుకుంటే మిథున లగ్నం వారికి, కన్యా లగ్నం వారికి, ధనుస్సు మీన లగ్నం వారు కేంద్ర స్థానాలు అంటారు. అదేవిధంగా లక్ష్మీ స్థానాలు అంటే తులా లగ్నం, కుంభ లగ్నం, ఈ వీరికి కూడా మంచి రాజయోగాలు ఈ సంవత్సరం చూస్తారు గురుడి యొక్క అనుగ్రహం వల్ల. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకోవాలి మేడం. అంటే దేవ ఇప్పుడు మనకి మిథున రాశిలో సంచారం జరగడం వల్ల ఇప్పుడు గోచార రీత్యా ఫలితాలు చూసుకున్నప్పుడు అక్కడ మిథున రాశికి అధిపతి బుధుడు కాబట్టి బుధుడు కూడా మంచి స్థానాలు అంటే తనకు తనకి ఏంటి స్వక్షేత్రాలు ఏంటి, వృషభం, మిథునం కానీ కన్య కానీ, అదేవిధంగా మిత్ర మిత్రక్షేత్రాలు వృషభం కానీ తులలో కానీ ఉన్నప్పుడు కూడా మంచి అంటే ఆ యొక్క ఈ బుధుడు ప్రతి నెల నెలకోసారి మారుతుంటాడు కాబట్టి అందులోకి వచ్చినప్పుడు ఇంకా ఫలితాలు పెరుగుతాయి. అంటే బుధుడు ఈ రాశుల్లో కన్యా రాశి కానీ వృషభ రాశిలో కానీ ఈ రాశుల్లో ఉంటే చాలా మంచి సత్ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఎప్పుడు కూడా ఈ దేవగురు యొక్క దృష్టి ఏ ఈ రాశుల మీద ఉండడం వల్ల మంచి కలుగుతాయి, పాజిటివ్ ఎనర్జీ. అదేవిధంగా కొంచెం వ్యతిరేక స్థానాలు నెగిటివ్గా ఉన్నదైతే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు అంటే ఈ ఆరో స్థానాన్ని ఎలా చూడాలి, మకర మకర రాశికి ఏమవుతుంది? మకర రాశి నుంచి వృష మిథున రాశి ఆరో రాశి అవుతుంది. అందుకని మకర రాశి వారికి, అదేవిధంగా వృశ్చిక రాశి వారికి అంటే వృశ్చిక రాశి నుంచి మిథున రాశి ఎనిమిదో రాశి అవుతుంది, అష్టమ రాశి అవుతుంది. అదేవిధంగా కర్కాటక రాశి వారికి పన్నెండవ భావంలో అంటే వెయ్యి స్థానంలో ఉండడం వల్ల కర్కాటక రాశి అంటే మకర రాశి, వృశ్చిక రాశి, అదేవిధంగా కర్కాటక రాశి వారు ఈ మూడు రాశుల వాళ్ళు కూడా కంపల్సరీ గురుడికి జపాలు హోమాలు చేయించుకుని అదేవిధంగా దానాలు చేసుకుంటే చాలా, నేను లాస్ట్లో కూడా రెమెడీస్ చెప్తాను, కంపల్సరీ చేసుకుంటే ఈ యొక్క నెగిటివ్ అనేది తగ్గుతుంది, గురుడి యొక్క ప్రభావం అనేది తగ్గుతుంది. మిగతా రాశుల వారికి అంటే మేషరాశి వారు చూసుకుంటే మూడో స్థానంలో ఉండడం వల్ల కొంచెం న్యూట్రల్గా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మీకు చెప్పాను కదా లక్ష్మీ స్థానం, మన జన్మ జాతకం పరంగా కూడా చూసుకోవాలి. Date of birth, time of birth బట్టి మన జన్మ జాతకంలో ఏ దశ జరుగుతుంది, అంతర్దశ జరుగుతుంది కూడా చూసుకుని, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా సరే ఈ నవగ్రహాల్లో ఈ తొమ్మిది గ్రహాలు రవి, చంద్రుడు ఇలా రాహుకేతులతో సహా అన్ని గ్రహాలు కూడా ఏ గ్రహమైనా సరే ఈ మిథున రాశిలో కనుక ఎవరి జాతకంలో చూసుకున్నప్పుడు అక్కడ ఉందనుకోండి, ఆ దశ కానీ అంతర్దశ కానీ జరుగుతుందనుకో మంచి ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే ఈ మిథున రాశిలోనే గురుడు సంచారం జరగడం వల్ల కొంచెం పాజిటివ్ అనేది చూస్తారు. అంటే ఇదివరకు కన్నా కొత్తగా ఈ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా జాతకంలో మిథున అదే జన్మ జాతకంలో మిథున రాశిలో గురుడు ఉన్నాడు అనుకోండి, చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వాళ్ళ దాంట్లో ఉంటుంది. అంటే అన్ని విధాలా కూడా వాళ్ళ కొత్తది లైఫ్ చూస్తారన్నమాట. అదే అక్కడ కుజుడు ఉన్నా రాహు ఉన్నా ఈ దాన్ని బట్టి గ్రహాలు బట్టి కూడా చూసుకోవాలి, దశ అంతర్దశ. అదేవిధంగా అక్కడ మనకి తులాలగ్నం, తులా ఏమవుతుంది పంచమ భావం, అదేవిధంగా కుంభలగ్నం, ఈ లక్ష్మీ స్థానాలు ఈ స్థానాల్లో కూడా ఉన్నా కూడా దశ కానీ అంతర్దశ కానీ మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక్కడ చూసుకోవాలి. ఇక త్రికోణం అని కూడా చూస్తాం మనం. అంటే ఇక్కడ కర్కాటక రాశి వారికి అయితే మోక్ష త్రికోణం అని, అదేవిధంగా అంటే గురుడి నుంచి చూసుకున్నప్పుడు, అదేవిధంగా మేష నుంచి చూస్తే కామ త్రికోణం అని ఇలా చూస్తాము. వృషభ నుంచి అయితే అర్ధ త్రికోణం అని, ఈ మిథున నుంచి చూసుకుంటే ధర్మ త్రికోణం అని అనే విధంగా చూస్తాం. అంటే మనం ఎప్పుడైనా భర్త చార్ట్ చూసినప్పుడు కొన్ని ఫలితాలు కనబడతాయి. అంటే మన యొక్క లగ్నం ఏంటి, దశ ఏంటి, అంతర్దశ ఏంటి ఫలితాలు చూసుకుంటూ ఈ గోచార ఫలితాలు చూసుకోవాలి కంపల్సరీ. ఈ యొక్క రాశులకి సింహరాశికి కానీ, ఈ యొక్క ధనుసు రాశి వారికి కానీ, తులారాశి వారికి కానీ, ఇలా ఈ చెప్పిన రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు రాశులు అందరికీ కూడా మంచి కుంభరాశికి కానీ మంచి ఫలితాలు అనేవి ఈ సంవత్సరం చూస్తారు. అదేవిధంగా ఈ గురుడి యొక్క పాజిటివ్ ఇంకా పెరగాలంటే ఈయన దక్షిణామూర్తిని ఎక్కువ దక్షిణ మేధా దక్షిణామూర్తిని స్మరించడం, ప్రార్థించడం, అదేవిధంగా దత్తాత్రేయుల వారిని కంపల్సరీ దర్శించడం వీలు కుదిరినప్పుడు. మెయిన్ ఈ మూడు రాశులు ఆరు ఎనిమిది పన్నెండు రాశులు చెప్పాను కదా, వృశ్చిక రాశి కానీ మకర రాశి కానీ, అదేవిధంగా కర్కట రాశి వారు ఈ దేవాలయానికి వెళ్ళి శనగలు అక్కడ దానం ఇవ్వడం, అక్కడ ఆవు ఏమన్నా ఉంటే ఆవుకి ఈ నానబెట్టిన శనగలు దానం అక్కడ తినిపించడం చేస్తే మంచి గ్రాసం తినిపించితే చాలా మంచి పని. అదేవిధంగా దత్తాత్రేయులు స్తోత్రములు చదివిన, గురు చరిత్ర పారాయణ చేసిన ఈ యొక్క గురుబలం పెరిగి, అంటే మిథున రాశిలో అంటే ఇక్కడ బుధుడు గురుడు కూడా చూసుకోవాలి. ఎందుకంటే దాని రా అధిపతి కూడా బుధుడు కాబట్టి బుధుడు కూడా మంచి చాలా తెలివితేటలు కలగజేస్తాడు. ఈయనేమో జ్ఞానానికి కారకుడు గురుడు, రెండు కూడా ధనకారకుడు కంపల్సరీ. వివాహం కాని వారికి, సంతానం కలగ కావాల్సిన వారికి కంపల్సరీ ఈ యొక్క రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాలు ఉన్న వారికి అదేవిధంగా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మిగతా రాశుల వారు పరిహారాలు చేసుకోండి.
శుభం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ తెలియజేయండి. Thank you.